మర్డర్ కేసుకు సంబంధించి ఈ పల్వట్ల విలేజ్, వట్పల్లి మండలము, గత నెల పద్దెనిమిదో తారీఖు రోజు ఆ యొక్క పల్వట్ల గ్రామానికి చెందిన మంగలి సాయిల్ అనే వ్యక్తి, యాక్చువల్గా వాళ్ళు ఇక్కడ జోగిపేటలో సొంత గ్రామం అదైనప్పటికీ కూడా జోగిపేటలో ఒక ఇల్లు కిరాయికి తీసుకొని ఇక్కడ రెంట్ ఉంటున్నారు. వారికి పల్వట్ల విలేజ్లో కొంత వ్యవసాయ భూములు ఉన్నాయి. ఆ యొక్క వ్యవసాయ పనులు చూసుకోవడానికి పద్దెనిమిదో తారీఖు రోజు తన భార్యకు చెప్పి, నేను ఇట్లా పల్వట్లో పోయి కొంచెం విత్తనాలు గట్లా కొనుక్కొని ఆడ పొలంలో అట్లా వేయించి నేను మళ్ళీ వాపస్ వస్తా అని చెప్పి భార్యకు చెప్పి పద్దెనిమిదో తారీఖు రోజు వెళ్ళిండు. పద్దెనిమిదో తారీఖు వెళ్ళి మళ్ళా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఆ డేట్లు అయినా కూడా అతను తిరిగి రాలేదు. అయితే ఇతను గతంలో కూడా రెండు మూడు సార్లు ఇట్లనే సొంత పనుల మీద అట్లా అట్లా పోయి ఒక రెండు నెలలు మూడు నెలలు ఉండి వచ్చినాడు. అదే రకంగా వెళ్ళినాడు అనే అనుమానం ఈ భార్యకు ఉండే. ఈ తండ్రి రాలేదనే విషయము ఈమె కొడుకులకు చెప్పింది ట్వంటీ తారీఖు రోజు, ఈమె నాయన ఇట్లా ఇంటికి రాలేదు, మరి ఎక్కడ పోయిండో ఏమో, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది అనే రకంగా ఈమె కొడుకులకు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు కూడా ట్రై చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. విలేజ్లోకి వచ్చి ఎంక్వైరీ చేస్తే ఆనాడు ఎయిటీన్త్ రోజు విలేజ్కి వచ్చి ఆ పొలం కాడికి పోయి అట్లా చూసుకొని అక్కడి నుంచి మళ్ళీ జోగిపేటకు బయలుదేరినట్టు వాళ్ళు దాని విషయాన్ని తెలుసుకున్నారు. అయితే ఈ ఈ దీనికి సంబంధించి ఒక మిస్సింగ్ కేసు మనకి వట్పల్లి పోలీస్ స్టేషన్లో ఇరవై ఆరో తారీఖు రోజు నమోదైంది. Twenty six six two thousand twenty five రోజు వ్యక్తి అదృశ్యం కింద, అంటే మ్యాన్ మిస్సింగ్ కింద మనం కేసు రిజిస్టర్ చేసినాము. మనం ఏదైతే కేసు రిజిస్టర్ చేసి పోలీస్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన ఇమీడియట్ క్రమం నుంచి ఈ యొక్క డిసీజుడ్ సాయిలు యొక్క సొంత తమ్ముడు మల్లేశము, వాళ్ళ సిస్టర్ వాళ్ళ భర్త సురేష్ కానీ, వాళ్ళ ఇంకొక అక్క భర్త లింగయ్య కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కొంతమంది వాళ్ళు ఇళ్ళలో ఉండకుండా తాళాలు వేసుకొని ఎక్కడికో వెళ్ళిపోయినట్టు మనకు ప్రైమరీగా తెలిసింది. అంటే ఇతను అదృశ్యం కావడం, వాళ్ళ ఇంట్లోకి తాళాలు వేసుకొని ఎక్కడో పోయి ఉండడం అది వాళ్ళ అనుమానాలకు తావుతీసింది. ఈ వీళ్ళు ఎందుకు ఈ విధంగా ఇల్లు వాకిలి పెట్టి ఎస్కేప్ కావాల్సి వచ్చిందనే క్రమంలో మనము వాళ్ళ యొక్క సిడిఆర్ కానీ, వాళ్ళకు దగ్గర వాళ్ళు కానీ, వాళ్ళ అత్తగారి ఇళ్ళ దగ్గర కూడా అక్కడ మనం వెరిఫై చేసి విచారిస్తే మనకు ఈరోజు మార్నింగు ఈ యొక్క మల్లేశం అనే వ్యక్తిని అతని ఇంటి దగ్గర మనం అదుపులోకి తీసుకున్నాము. తీసుకొని విచారిస్తే పద్దెనిమిదో తారీఖు రోజు అతను, అతనితో పాటు వాళ్ళ యొక్క బావ సురేషు, మరియు ఇంకొక బావ లింగయ్య, మరియు వాళ్ళ మేనల్లుడు మహేష్ అనే ఈ నలుగురు వ్యక్తులు ఈ యొక్క సాయిలుని చంపినట్టు మన యొక్క విచారణలో తేలింది. మొదటగా ఆనాడు రాత్రి ఎనిమిది గంటలకు ఈ యొక్క సాయిల్ అనే వ్యక్తి బైక్ మీద జోగిపేటకు వస్తుండగా ఈ మల్లేశము మళ్ళా సురేష్ అనే వ్యక్తి బండి మీద వాళ్ళని చేజ్ చేసినారు. చేజ్ చేసి ఈ తాళల్మ విలేజ్ అవుట్స్కట్లో ఒక షెడ్ ఉన్నది, మన డంప్ యార్డ్ లాంటి ఒక షెడ్ ఉన్న దగ్గర ఓవర్టేక్ చేసి బండి ఆపి అతన్ని అంటే వీళ్ళకు కుటుంబంలో సంబంధించిన ఆస్తి తగాదాలు, మళ్ళా చేబదులు కింద ఇచ్చిన అప్పు సంబంధించిన వ్యవహారాలు, ఆస్తి పంపకాల విషయంలో వీళ్ళ మధ్యలో అన్నదమ్ముల మధ్యన అక్కచెల్లెల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి రెండు మూడు సార్లు విలేజ్లో గ్రామ పెద్దల సమక్షంలో పంచాయతీలు అయినాయి. అయినా కూడా ఎక్కడ ఎలాంటి సఖ్యత కుదరలేదు. అందులో దీనికి ప్రధానంగా ఈ యొక్క చనిపోయిన సాయిలు దానికి అడ్డు వస్తున్నాడు. అక్క చెల్లెలకు కూడా వాళ్ళ తండ్రి సంపాదించిన భూమిలో కొంత భాగం ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేయడం, దానికి ఈయన ఒప్పుకోకపోవడం, అదేవిధంగా వాళ్ళ దగ్గర ఈయన కొంత ఒక ఐదారు లక్షలు పది లక్షలు అట్లా అప్పు చేసి అవి తిరిగి ఇవ్వకపోవడం, ఈయన వల్ల వాళ్ళు కొంచెం బాగా అనేక ఇబ్బందులకు గురయ్యి వాళ్ళతోటి బాగా ఇసుగుపడిపోయినారు ఈయనతోటి సాయిలతోటి వాళ్ళు. అందులో ఆ రకంగానే ఇతన్ని ఏదే ఏ విధంగానైనా ఇతన్ని చంపాలనే ఉద్దేశంతో ఆనాడు ఎయిటీన్త్ రోజు అతన్ని టూ వీలర్ తోటి చేజ్ చేసి ఓవర్టేక్ చేసి అతన్ని ఆపి ఆ బండి అక్కడ పడేసి అక్కడి నుంచి అతన్ని ఇద్దరు కలిసి పట్టుకొని పోయి రాళ్ళు తీసుకొని తలకాయ మీద కొట్టినారు. తలకాయ మీద కొడితే అతను కొంత అన్కాన్షియస్కి వెళ్ళిపోయి, అంటే చనిపోలే కానీ అన్కాన్షియస్ వెళ్ళిపోయినాడు. ఈ చేజ్ చేజ్ చేస్తున్న క్రమంలోనే ఈ మల్లేశం అంటే ఆయన మహేష్కి ఫోన్ చేసి ఇంట్లో పలానా జాగాలో ఒక ఐరన్ రాడ్ ఉంటుంది, ఐరన్ రాడ్ తీసుకొని నువ్వు మీ ఫాదర్ లింగయ్యని తీసుకొని మా వెనకాల వచ్చాయి అని చెప్పానంటే వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి ఐరన్ రాడ్ తీసుకొని వాళ్ళ బండి మీద వీళ్ళని చేజ్ వీళ్ళని ఫాలో చేసుకుంటూ వచ్చారు. వచ్చి ఫోన్ చేస్తే మేము పలానా జాగానే ఆగినాం ఇక్కడికి రా అంటే వాళ్ళు కూడా అక్కడికి యాడ్ అయ్యారు, అందరు కలిసి యాడ్ అయ్యారు. అక్కడ యాడ్ అయిన దగ్గర అతన్ని కొంత వీళ్ళకు బయస్ అయింది, ఇట్లా కుటుంబంలో నువ్వు చేయబట్టి ఇబ్బందులు అవుతున్నాయి, నువ్వు సరిగ్గా కోఆపరేట్ చేస్తలేవు, ఇటు పంచిస్తలేవు అట్లా అనే రకంగా వాళ్ళకు కొంత బయస్ అయింది అందరికీ, అంటే అన్నదమ్ములకు ఆ బావలకు సంబంధించి కూడా. ఆ బయస్ అయిన క్రమంలో ఇతను ఒప్పుకోలేదు. ఎట్లయినా ఒంటరిగా దొరికిండనే ఉద్దేశంతో అతన్ని రాళ్లతోటి తలక మీద కొట్టి చంపేసినారు. చంపేసి ఈ యొక్క లింగ మల్లేశము మహేష్ అనే ఇద్దరు వ్యక్తులు మళ్ళీ బండి మీద పలవాట్లకు వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర ఒక గడ్డపార పార తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ సేమ్ ఏదైతే అతను చంపిన జాగా ఉందో అక్కడికి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ ఒక వంద నూట ఇరవై మీటర్ల దూరంలో అక్కడ అగ్రికల్చర్ ఫీల్డ్ కిందికి ఏదైతే మన ఈ తలెల్మ విలేజ్కి సంబంధించిన ఈ గార్బేజ్ ఏదైతే ఉంటుందో గ్రామంలో సేకరించిన చెత్త అంతా డంప్ చేసే జాగా దాని పక్కన ఒక పిల్ల కాలువ వెళ్తుంటుంది. ఆ పిల్ల కాలువలో వీళ్ళు బొంద తీసి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ యొక్క శవాన్ని నలుగురు కలిసి మోసుకొని వచ్చి అందులో బొంద పెట్టి మట్టిగడ్డ కప్పేసి అక్కడి నుంచి మళ్ళీ సొంత ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి తెల్లారి మళ్ళీ పటాన్ చెరువుకి వెళ్ళిపోయి ఆ విధంగా వీళ్ళు నార్మల్గా లీడ్ అయినారు. ఈ విధంగా అతన్ని సాయిల్ని మల్లేశము, సురేషు, మహేషు, లింగయ్య అనే వ్యక్తులు అతన్ని హత్య గావించినారు. ఈరోజు మార్నింగ్ కస్టడీలో తీసుకొని వాళ్ళ యొక్క కన్ఫెషన్స్ కూడా రికార్డ్ చేసుకొని ఈ forensic department officers plus executive magistrate అయినటువంటి ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఎగ్జిబిషన్ చేయాల్సి వచ్చింది. ఎగ్జిబిషన్ అంటే పూడ్చిపెట్టిన శవాన్ని వెలికి తీసి పంచ పిఎంఈ నిర్వహించడం, పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం అన్నట్టు. ఇది ఆ యొక్క ఎవరైతే ఆఫీసర్సు, ఫ్యామిలీ మెంబర్సు సమక్షంలోనే ఇది నిర్వహించడం జరిగింది. మళ్ళీ అది తదు అది అయిపోయిన తదుపరి ఈ యొక్క శవాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగించడం. ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తున్నాము.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.